పర్మిషన్ తీసుకోకుండా పరిశుద్ధాత్మ అనేవాడు మేరీ దగ్గరకు వచ్చాడు. అంటే భర్తకు చెప్పకుండా ఒకరితో కడుపు చేయించుకోవడం భారతీయ సంస్కృతి కాదు, భారతీయ సంస్కృతి కాదు.
విన్నారు కదా, ఈ బొక్కల డాక్టరు మరియమ్మను మాట్లాడుతూ ఉన్నాడు. నేను అడుగుతున్నాను, మరి సత్యవతి, సత్యవతి తర్వాత కుంటి, వీరిరువురు కూడా ఒకరేమో కర్ణుడికి జన్మనిచ్చారు, మరొకరేమో వ్యాసుడికి జన్మనిచ్చారు. ఎలా ఇచ్చారు? వీరు పెళ్లి కాకముందే గర్భవతులుగా అయ్యారు. నేను ఈ మాట ఎందుకు తెలియపరుస్తున్నాను, ఎవిడెన్స్ ఇస్తున్నాను. నేను స్పష్టంగా తెలియజేస్తున్న మాట, సృష్టికర్త ఈ లోకానికి రావాలి, అందరి దోషములను ఆయనే భరించాలి. ఈ మాట మరి అనేక సందర్భాలలో అనేక రకాలుగా మనకు ముందున్న భక్తులు దేవుని దర్శనం పొంది ఈ రీతిగా మాట్లాడుతూ ఉన్నారు. నేను ఒక శ్లోకాన్ని చదివి వినిపిస్తాను. ఇక్కడ వ్యాసుడు అనే ఆయన్ని ఒక ఆమె సత్యవతి కనింది. తర్వాత కర్ణుడు అనే వ్యక్తిని మరి కుంతీదేవి కనింది. కానీ ఈరోజు ఇలాంటి నీచులు, నికృష్టులు, దౌర్భాగ్యులైన ఈ బొక్కల డాక్టర్కి ఇవ్వాలని తిరుగులేని ఈ కౌంటర్ చూడండి. నేను ఆ శ్లోకాన్ని వినిపిస్తాను. అంబస్య పారే భువనస్య మధ్యే నాకస్య పృష్ఠే మహతో మహీయాన్. అంబస్య పారే భువనస్య మధ్యే నాకస్య పృష్ఠే మహతో మహీయాన్. శుక్రేణ జ్యోతిష్ఘంక్షి సామనుప్రవిష్టః ప్రజాపతి చరతి గర్భే అంతః. ప్రజాపతి చరతి గర్భే అంతః. దాని తాత్పర్యము వివరిస్తాను. సృష్టికర్త అయిన భగవంతుడే మనిషి.